ఇంకా ఈ చేగొమ్మ గ్రామానికి ఇంకా రోడ్లు, సిమెంట్ రోడ్లు, కొన్ని డ్రైన్లు కట్టాల్సిన అవసరం ఉంది. అది కూడా ఎక్కువ టైం ఏమీ తీసుకోను. ఈ వర్షాకాలం వచ్చే లోపే, అంటే జూన్ నెల లోపే ప్రతి ఇంటి ముందు సిమెంట్ రోడ్లు వేసి చూపిస్తాం. అదే రకంగా తమ్ముడు సురేష్ రెండు రోడ్లు అడిగారు, చేగొమ్మ నుంచి తురకగూడెం, చేగొమ్మ నుంచి కొండాపురం. ఈ రెండు రోడ్లు కూడా తప్పకుండా శాంక్షన్ చేసి పూర్తి చేసే బాధ్యత కూడా నాదే. మీ దీవెనలు, మీ ప్రేమ, మీ అభిమానము, మీ ఆశీస్సులు ఎలా అయితే గతంలో ఉన్నాయో భవిష్యత్తులో కూడా మీ ప్రేమ అనురాగాలు ఉండే విధంగా ఇందిరమ్మ రాజ్యంలోని ఈ ప్రభుత్వం అదే దిశలో పనిచేస్తుంది. ఈ క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనసే కాదు, రైతన్నలకి రాజును చేయాలని చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని ఇందిరమ్మ రాజ్యంలో చేసుకోబోతున్నాం. ఎవరు ఏమనుకున్నా ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదోడి రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకునే రాజ్యం.